హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా ఈరోజు స్టాక్ సమాచారానికి వస్తే కనుక స్టాక్ అనేది నిన్న మొన్నటితో పోలిస్తే కొద్దిగా తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక రేట్లు అనేది వారం రోజులతో పోలిస్తే భారీగా పెరిగిందని చెప్పాలి. ఇక ఈ రోజు రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు చూస్తే కనుక 25 కేజీల బాక్సు క్వాలిటీని బట్టి గుజరాత్ మరియు భూపాలు మరియు కాస్గంజు ఈ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కాయలు చూస్తే కనుక 25 కేజీల బాక్సు నాటికాయలు 500 రూపాయల నుండి ప్రారంభమై 800 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. 500 rupees to 800 rupees 25 kilo boxes top rate. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోను 25 కేజీల బాక్సు క్వాలిటీని బట్టి నాసిక్ కాయల నుండి పట్టి గుజరాత్ కాయల వరకు టాప్ రేట్లు చూస్తే కనుక 500 రూపాయల నుండి 700 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. చూస్తే కనుక నిన్న మొన్న గత వారం రోజులతో పోస్తే మార్కెట్ అనేది మొన్న అంటే 4 రోజులప్పుడు 300 ఇంకా 400 రూపాయలు ఉండండి. నిన్న 500 ఇంకా 550, 600కు వచ్చాయండి. ఈరోజు 600 నుండి 700, 800 రూపాయల వరకు పెరిగిందండి. గత 4 రోజులతో పోలిస్తే ఈ రోజు అనేది దాదాపుగా 300 రూపాయల నుండి 350 రూపాయలు అనేది మార్కెట్ అనేది జంప్ అయిందండి. ఇది ఈరోజు ఢిల్లీ మార్కెట్లో టమాటా రేట్లు అండి. మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్, ప్లాంటేషన్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మరియు రేట్లు ఇదే విధంగా ఉంటాయా లేకుంటే ఏమైనా పెరుగుతుందా తగ్గుతుందా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మన వాట్సాప్ నంబర్ 8668038469 మీరు వాట్సాప్ చేస్తే కనుక ఇది ఫ్రీ సర్వీస్ కాదండి, పెయిడ్ సర్వీసే. 3 నెలలకి 2000 రూపాయలు. మీకు రేట్ల గురించి మాత్రం కావాలంటే కనుక 2 నెలలకి 1000 రూపాయలండి. ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటుంది, ఇన్ఫర్మేషన్లో ఎటువంటి తేడా అనేది లేదు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మాత్రమే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావచ్చు అండి. ఎవరిని ఇక్కడ బలవంతం లేదు, కావాల్సిన వాళ్ళు జాయిన్ కావచ్చు, లేని వాళ్ళు సైలెంట్గా ఉండొచ్చు. ఇన్ఫర్మేషన్ కావాలంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.